అంటే దేవుడు నువ్వు పిలవగానే విడిపించడానికి వచ్చే దేవుడుగా ఉన్నాడు. కానీ నీలో అసహ్యమైనది ఏదైనా కనబడితే ఆయన మళ్ళీ విడిచి వెళ్ళిపోతాడు నిన్ను. ఆయన నిన్ను విడిచి వెళ్ళకుండా, నీలో అసహ్యమైనది ఏది కనబడకుండా నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవాలి. నువ్వు ఈ లోక సంబంధమైన మలినము నీలో అంటుకొని దేవా నన్ను విడిపించంటే ఆయన వచ్చి నిన్ను చూచి నీలో ఉన్న అసహ్యమైన దాన్ని చూచి నిన్ను విడిచి వెళ్ళిపోకుండానట్లు. ఈరోజు ప్రభు చెప్తున్న మాట, నీలో ఉన్న అసహ్యమైన దాన్ని ఆయన రక్తముతో కడిగి ఆయన కార్యము చేయడానికి ఒక మార్గాన్ని నువ్వు ఏర్పాటు చేయాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు యోహాను మార్గాన్ని సిద్ధం చేసిన వాడుగా ఉన్నాడు. అలానే ఈరోజు నువ్వు ఒక యోహాను వలె.